జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్క హిందువు చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మన దేవాలయాలను మనమే పరిరక్షించుకోవాలి. హిందూ దేవాలయాలకి హిందూ దేవీ దేవతలను దర్శనం చేసుకోవాలంటే చాలా భయపడే రోజులు దాపరించాయి మనకి. ఎందుకంటే కాటిగాడి నక్కల్లా, గాది కింద పంది కుక్కుల్లాగా మన హిందువులే వ్యాపారాలనే ఒక భయంకరమైన మాయాజాలంతో మన హిందూ దేవాలయాల కాడ పాగాలు వేసి పాటలు పాడుకొని హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి 15 రూపాయలు ఉన్న వాటర్ బాటిల్ని 25 రూపాయలు అమ్మడం, 20 రూపాయలు ఉన్న కొబ్బరికాయని 30, 40, 50 రూపాయలు అమ్మడం, అలాగే 5 రూపాయలు చెప్పులు స్టాండ్ కాడ 10 రూపాయలు వసూలు చేయడం, 5 రూపాయల మొబైల్ కాడ 10 రూపాయలు వసూలు చేయడం, 10 రూపాయల బ్యాగ్ కాడ 30 రూపాయలు, 20 రూపాయలు వసూలు చేయడం, ఇలాగా హిందువుల్ని చిత్రహింసలు పెట్టి దోచుకు తింటున్నారు. ఒక హిందూ సామాన్య కుటుంబంతో నలుగురు కలిసి వెళ్తే చెప్పులు స్టాండ్ కాడ 4 జతలకి 20 రూపాయలు, కుటుంబంలో 2 మొబైల్ ఉంటే 2 పదులు 20, 40 రూపాయలు, ఒక లగేజీ బ్యాగ్ పెట్టుకుంటే దానికి 30 రూపాయలు, 70 రూపాయలు అక్కడికే. ఇలా చూసుకుంటే ఆ కుటుంబంతో పైన కొండపైన ఎక్కడికైనా వెళ్ళి ఒక టిఫిన్ చేయాలంటే దగ్గర దగ్గరగా 400 రూపాయలు. ఒక ప్లేట్ ఇడ్లీ 50 రూపాయలు, 60 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఒక దోశ 80 రూపాయలు, 70 రూపాయలు, ఒక వాటర్ బాటిల్ 30 రూపాయలు, 25 రూపాయలు. ప్రతిదీ అదనపు ఖర్చులు. అంటే ఒక కుటుంబంతో ఒక hindu దేవాలయానికి వెళ్తే ఎన్ని రకాలుగా దోచుకు తింటున్నారో ఒక్కసారి చూడండి. దీన్ని సుమారు మనం వెనక్కి తీసుకుంటే ఈ బ్రిటిష్ కాలంలో ప్రతి దానికి పన్ను వేసేవారని చెప్పుకుండేవారు. నీటికి పన్ను, చేనికి పన్ను, దానికి పన్ను, దీనికి పన్ను అన్నట్టు మన హిందూ దేవాలయానికి వెళ్తే అసలు ఇంత దుర్మార్గమైన చర్య. హిందువులు తన ఆరాధ్య దైవాన్ని దర్శించుకోవాలంటే ఖర్చుతో కూడింది, కుటుంబంతో వెళ్ళాలంటే. అంటే కొన్నాళ్ళకి హిందూ దేవాలయాలకి భక్తులు రాకుండా చేయాలని ఒక కుట్ర ఇది. ఇప్పటికైనా ఆలోచించి ప్రతి ఒక్క హిందువు మీరు వెళ్ళే దేవాలయాల దగ్గర ప్రతి ఒక్క ఏది మీరు డిపాజిట్ చేసినా ఆ బిల్లు ఫోటోలు తీసుకోండి. ఎందుకు బిల్లు ఫోటోలు తీసుకోమంటున్నానంటే, మొన్న అన్నవరం దేవస్థానానికి సంబంధించిన మొబైల్ని డిపాజిట్ చేస్తే అక్కడ 5 రూపాయలని ఉంది పాట, కాకపోతే 10 రూపాయలు తీసుకున్నందుకు ఒక వ్యక్తి కాకినాడ కోర్టులో, కంజం కోర్టులో వేయడం జరిగింది. తనకు జరిగిన అన్యాయాన్ని అక్కడ వివరించి ఖర్చు అయినా సరే వేయడం జరిగింది. 5 లక్షల జరిమానా, ఈయనకైన ఖర్చులు 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ డబ్బుల మాట పక్కన పెడితే న్యాయం జరిగింది, మంచి తీర్పు వచ్చింది. అందుకని ప్రతి ఒక్కరూ మీరు మన ఎండోమెంట్ దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి ఒక్క మీరు కట్టిన రిసీట్ కానీ, హోటల్లో టిఫిన్ చేసిన బిల్లు కానీ అన్నీ జాగ్రత్త పెట్టి ఫోటోలు తీయండి. పూర్తిగా haindava sainyam మీకు సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే లీగల్గా మేము సపోర్ట్ చేస్తాం.
దీనిపై ఒక పోరాటం చేయకపోతే మన హిందూ దేవాలయాలకి భక్తులు దూరం అయ్యే అవకాశం ఉంది. ఈ ఎండోమెంట్ అధికారులు, ఈ వ్యాపారస్తులు కలిపి చేస్తున్న నాటకం ఇది. ఈ నాటకాలను మనం అరికట్టాలి. అది చట్టం ద్వారానే సాధ్యమవుద్ది. haindava sainyam చట్టమే నేటి హిందూ చేతుల ఆయుధం. అందరికీ జై శ్రీరామ్. తప్పకుండా మీకు ఇంకా దీనిపై ఏమైనా సందేహాలు, సలహాలు కావాలంటే మేము పూర్తిగా మీకు తెలియజేస్తాం. నా ఫోన్ నెంబరు ఇవ్వడం జరుగుతుంది, మీరు నన్ను సంప్రదించవచ్చు. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. జై శ్రీరామ్. ఈ దేశం కోసం, ధర్మం కోసం.